యెషయా నలభై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం పలుకుతుంది, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచించరా? నేను అరణ్యములో త్రోవ కలగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనలో చాలామంది కూడా వారు ఒకప్పుడు పడినటువంటి కష్టాలు, బాధలు, శ్రమలు, దుఃఖము, వేదన, పరీక్షలు వాటిలోనే పడిపోయి దేవాదేవుడు వాళ్ళకి బ్రేక్ త్రూ ఇచ్చిన తర్వాత, అంటే ఆ పాత జీవితాన్ని తీసేసి కొత్త జీవితాన్ని ఇచ్చిన తర్వాత కూడా వారు ఆ పాత జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆ యొక్క స్లేవరీలో, ఆ యొక్క బానిసత్వం నుండి, ఆ యొక్క బాధ నుండి, వేదన నుండి బయటకు రావడానికి చాలా సమయం పడుతుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వాక్యం ద్వారా ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. ఎలాగైతే మరి ఇజ్రాయేలు ప్రజలను మరి ఐగుప్తు బానిసత్వం నుండి బయటకు తీసుకురావడానికి మరి ఎలాగైతే తన ప్రవక్త అయినటువంటి మోషేను పంపించినప్పుడు ఇజ్రాయేలు ప్రజల యొక్క మనస్తత్వాన్ని బట్టి వాళ్ళు అక్కడే ఆహారం కోసమే, అక్కడే ఆ స్లేవరీలోనే, ఆ బానిసత్వంలో బతకడం వారికి ఇష్టమని చెప్పి చాలాసార్లు మోషేని ఎలా రిజెక్ట్ చేశారో, మరి ఒక వాగ్దాన భూమిలోకి, అందమైన భూమిలోకి వారు అడుగు పెట్టడానికి ఏ విధంగా అయితే వారు నిరాకరించారో, అలాగే మనలో కూడా చాలామంది కూడా మరి ఆ యొక్క బానిసత్వంలో, ఆ కష్టాల్లో, ఆ ఫైర్లో, అగ్నిలో, బాధలో, ఆ యొక్క సుడిగుండంలో చిక్కుకుపోయి దేవాదేవుడు నూతన జీవితాన్ని ఇస్తున్నప్పుడు కూడా నూతన జీవితంలోకి రాకుండా ఆ స్లేవరీలోనే, ఆ యొక్క ఆలోచనలోనే, ఆ పాత జీవితంలోనే, ఆ యొక్క పాత బాధల్లోనే, వేదనలోనే వాటిని ఆలోచించుకుంటూ అలాగే జీవిస్తూ నూతన జీవితాన్ని చాలామంది కూడా కోల్పోతున్నారు. నూతన దేవుడు ఇచ్చేటువంటి నూతన జీవితాన్ని వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వాక్యం ద్వారా ప్రవచనాత్మకంగా దేవాదేవుడు మిమ్మల్ని పిలుస్తున్నాడు. మర్చిపోండి మీ యొక్క బాధలు, కష్టాలు, వేదన, శ్రమలు, పరీక్షలు ఏవైతే అనుభవించారో ఆ దుఃఖ దినములన్నీ మర్చిపోండి. దేవాదేవుడు ఈ యొక్క వాక్యంలో ప్రభు మిమ్మల్ని పిలుస్తున్నారు. ఇప్పుడు దేవుడు మీకు ఒక బ్రేక్ త్రూ ఇచ్చాడు. ఒక నూతన జీవితంలోకి మీరు అడుగు పెడుతున్నారు. మీరు మీ కుటుంబము పాతవన్నీ కూడా మర్చిపోయి ఇప్పుడు దేవాదేవుని యొక్క దీవెనలో సంతోషంతో, సమాధానంతో, సజీవుల దేశంలో దేవుడిచ్చేటువంటి గొప్ప శాంతి సమాధానంతో మీరు మీ కుటుంబం బహుగా దీవించబడాలని, వర్ధిల్లాలని ప్రభువు కోరుకుంటున్నాడు. God bless you all.
నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో ఘనమైనది. యెహోవా నీ నామము.